నెల్లూరు జిల్లాలో 3 రోజుల వ్యవధిలో వేర్వేరు చోట్ల 2 కార్లలో భారీగా నగదు దొరకడం అనేక అనుమానాలకు తావిస్తోంది. హవాలా సొమ్ము తరలింపునకు నెల్లూరు అడ్డాగా మారిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మర్రిపాడు మండలంలో 2 వేర్వేరు ప్రాంతాల్లో 3 రోజుల వ్యవధిలోనే 2 కార్లలో సుమారు 7 కోట్ల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మధ్యప్రదేశ్, గుజరాత్ రిజిస్ట్రేషన్లతో ఉన్న 2 కార్ల నుంచి ఈ సొమ్మును పోలీసులు పట్టుకున్నారు. 2 రోజుల కిందట మధ్యప్రదేశ్ రిజిస్ట్రేషన్తో ఉన్న కారులో చాటుగా 4.5 కోట్ల రూపాయలు తరలిస్తుండగా కారు డ్రైవర్తో పాటు నలుగురు ఆ డబ్బుతో ఉడాయించే ప్రయత్నం చేశారు. వ్యాపారి ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు కారు డ్రైవర్, గుమస్తా సహా నలుగురు నిందితులను సింగనపల్లి అటవీ ప్రాంతం వద్ద అరెస్టు చేసి వారి నుంచి 3 కోట్ల 60 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. నగదును కారులో సీట్ల కింద ప్రత్యేకంగా రూపొందించిన అరల్లో తరలిస్తుండటం అనేక అనుమానాలకు తెరలేపింది. శనివారం ఉదయం మరో కారును మర్రిపాడు మండలంలోని పడమటి నాయుడుపల్లి జాతీయ రహదారిపై పోలీసులు గుర్తించి అందులో తనిఖీలు చేపట్టగా 3 కోట్లకు పైగా నగదు లభ్యమైంది.